అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో ఇలా హెల్తీగా చేసుకొని తిన్నారంటే డైలీ అందానికి ఆరోగ్యానికి చాలా మంచిది, హెయిర్కి కానీ చాలా మంచిది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది టిఫిన్స్లో కానీ రైస్లో కానీ దేంతో అయినా కానీ తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. ఇక్కడ నేను ఒక 5 కట్టల వరకు కరివేపాకు తీసుకొని మంచిగా ఇలా నీట్గా తీసుకున్న తర్వాత ఆకులు ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న దాన్ని చక్కగా ఇలా ఆరనివ్వాలి. ఆరిన తర్వాత మనము పొయ్యి పైన ఒక మట్టి పాత్ర పెట్టుకొని ఒక 1 టీ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్న తర్వాత ఇందులో అరకప్పు శనగపప్పు వేసుకోవాలి. అరకప్పు మినపగుండ్లు వేసుకోవాలండి. ఈ కొలతలతో చేయండి, చాలా రుచిగా వస్తుంది, చాలా బాగుంటుంది. ముందుగా ఇవి రెండు పప్పులని మంచిగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోండి, మాడనివ్వకుండా వేయించుకోవాలి. ఇవి సగం వేగిన తర్వాత అరకప్పు అవిసె గింజలు వేసుకోవాలి, అరకప్పు ధనియాలు వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత మంచిగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే కలుపుతూ వేయించుకోండి, మాడనివ్వకుండా. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక కప్పు ఎండుమిరపకాయలు వేస్తున్నానండి. మీరు కారం, ఆ మిరపకాయలు ఎంత కారం ఉన్నాయి అనేది చూసుకొని వేసుకోవాలి. మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోవచ్చు. ఇక్కడ ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు వేస్తున్నాను. వేసుకొని జస్ట్ ఒక నిమిషం పాటు ఇలా వేయించుకున్న తర్వాత తీసి ఒక ప్లేట్లోకి చల్లార్చుకోవాలి ఇవన్నింటిని. ఇప్పుడు అదే పాత్రలో ఒక 1 టీ స్పూన్ మళ్ళీ నూనె వేస్తున్నాను. ఇది వేసిన తర్వాత మనము కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు అనేది ఎక్కువగా తీసుకోండి, ఇలా ఫ్రెష్ తీసుకోండి, వాడిపోయింది అలాంటివి తీసుకోవద్దు. ఇలా ఫ్రెష్గా ఉంటేనే ఇది టేస్ట్ చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇది క్రిస్పీగా అయ్యే వరకు, గలగల అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా తుంపితే ఈజీగా తునిగిపోవాలి. ఇలా ముక్కలు ముక్కలుగా విరిగిపోయేటట్టు అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత దాన్ని కూడా చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలు ఇవన్నీ చక్కగా పప్పులు చల్లారిపోయినాయండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ముందుగా వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాతనే మనము దీంట్లో రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 1 టీ స్పూన్ వరకు అలా వేస్తున్నానండి. ఇది rock salt, pink rock salt వేసాను. మీరు మామూలు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. చూడండి, ఇవి చల్లారిపోయినాయి. ఇంత క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అస్సలు తడి ఉండకుండా చూసుకోవాలి దీంట్లో.
కరివేపాకున్న తేమ అంతా పోవాలండి, క్రిస్పీగా అవ్వాలి. అలాగైతేనే ఇది నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ కరివేపాకు కూడా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఒక 10-12 వెల్లుల్లిపాయలు ఇలా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఆన్ ఆఫ్ చేస్తూ మిక్సీ పట్టుకోండి. అలాగైతే ఇలా చక్కగా వస్తుంది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా స్టోర్ చేసి పెట్టేసుకోవటమేనండి. ఒక గాజు సీసాలో ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. టిఫిన్స్, రైస్ దేంట్లో అయినా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మరి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఇలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.